Hi friends, welcome to Depika Reviewes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడే శారదత్తయ్యకు ఫోన్ చేస్తాను, బయటికి రమ్మని చెప్తాను మోయ అని చెప్పి భూమి శారదకు ఫోన్ చేస్తుంది. శారద డాన్స్ అకాడమీలో కొంతమంది అమ్మాయిలతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు శారద ఫోన్ రింగ్ అవుతూ ఉంటే శారద భూమి ఫోన్ చేస్తుందేంటి అని మనసులో అనుకొని అటు ఇటు చూస్తుంది. భూమి కనిపించకపోవడంతో ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మ భూమి ఎక్కడున్నావు నువ్వు అని శారద అడుగుతూ ఉంటుంది. నేను ఎక్కడున్నానో తర్వాత చెప్తాను అత్తయ్య, ముందు మీరు డాన్స్ అకాడమీలో నుంచి బయటికి రండి అని భూమి చెప్తూ ఉంటుంది. నేను డాన్స్ అకాడమీలో ఉన్నట్టు నీకెలా తెలుసు భూమి అని శారద అడుగుతూ ఉంటుంది. ఏంటత్తయ్య, మీకు బర్త్డే సర్ప్రైజ్ మీ అబ్బాయే ఇస్తాడనుకుంటున్నారా ఏంటి? మీ కోడలు భూమి కూడా ఇస్తుంది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా భూమి, డాన్స్ అకాడమీకి వచ్చినప్పటి నుంచి నీ కోసం వెయిట్ చేస్తున్నాను, నువ్వు ఎక్కడ కనిపించలేదు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరే, నన్ను చూడాలనుకుంటే అకాడమీలో నుంచి బయటికి రండి అత్తయ్య అని భూమి చెప్తూ ఉంటుంది. ఇప్పుడే వస్తున్నానమ్మా భూమి అని శారద సంతోషంగా అకాడమీలో నుంచి పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంది. ఎదురుగా భూమి ఉంటుంది. భూమిని చూసి శారద సంతోషంగా హగ్ చేసుకొని ఎలా ఉన్నావు భూమి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నా విషయం పక్కన పెట్టండి, many more happy returns of the day అత్తయ్య అని భూమి చెప్తూ ఉంటుంది. Thank you అమ్మా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అత్తయ్య, మీకు బర్త్డేగా నేను ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను, మీరు వద్దు కాదు కూడదు అనకూడదు అని భూమి చెప్తూ ఉంటుంది. సరే అమ్మ భూమి, నువ్వు ఏమి ఇచ్చినా కూడా తీసుకుంటాను అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. మోయా అని భూమి పిలవటంతో కృష్ణప్రసాద్ చాటుగా దక్కొని బయటికి వస్తాడు. కృష్ణప్రసాద్ని చూసి, ఆయన ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావమ్మా, గగన్ చూస్తే ఊరుకుంటాడా అని శారద అడుగుతూ ఉంటుంది. బావను నేను మేనేజ్ చేస్తానత్తయ్య, నువ్వు మావయ్య ఈరోజు కాసేపు సరదాగా అలా బయటికి వెళ్ళి రావాలి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. భూమి అంటే చిన్నపిల్ల, తెలియకేదో మాట్లాడుతుంది, మీరు కూడా ఏంటండి అని చెప్పి శారద కృష్ణప్రసాద్ని అంటూ ఉంటుంది. Sharada, many many happy returns of the day Sharada అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. Thanks అండి, ఇక మీరు వెళ్ళండి, గగన్ చూస్తే కోప్పడతాడు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. మామయ్యను ఇంత కష్టపడి ఇక్కడి వరకు తీసుకొచ్చింది మామయ్య వెళ్ళిపోవడానికా? మీరిద్దరు ఈరోజు బయటికి వెళ్తున్నారు అత్తయ్య, నేను ఏ గిఫ్ట్ ఇచ్చినా కూడా మీరు తీసుకుంటా అన్నారు, ఇప్పుడు కాదనటం కరెక్ట్ కాదు అని భూమి చెప్తూ ఉంటుంది. భూమి, ఏంటమ్మా ఇలా ఇరకాటంలో పెట్టావు అని శారద అంటూ ఉంటుంది. ప్లీజ్ అత్తయ్య, నా కోరిక నెరవేర్చండి, మీరు మామయ్య అలా బయటికి వెళ్ళరండి అని భూమి చెప్తూ ఉంటుంది. మేమేమైనా చిన్నపిల్లలమా భూమి అని శారద అంటూ ఉంటుంది. నిన్ను మామయ్యను నేనేమి హనీమూన్కి పంపించట్లేదు, గుడికి పంపిస్తున్నాను అత్తయ్య అని భూమి చెప్తూ ఉంటుంది.
చి పో భూమి, నీకు అస్సలు సిగ్గులేదు అని శారద అంటూ ఉంటుంది. శారద వెళ్దామా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. సరే అండి అని శారద చెప్తూ ఉంటుంది. మీ కారులో మీరు రండి, నా కారులో నేను వస్తాను అని శారద చెప్తూ ఉంటుంది. అయ్యో, మిమ్మల్ని ఇద్దరిని ఇంతవరకు తీసుకొచ్చింది ఎవరి కారులో వాళ్ళు గుడికి వెళ్ళటానికి అత్తయ్య? మామయ్యతో పాత రోజుల్లో మీరు ఎలా ఆ స్కూటర్ మీద వెళ్ళేవాళ్ళో ఇప్పుడు కూడా ఆ స్కూటర్ మీదే వెళ్తున్నారు అని భూమి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ స్కూటర్ ఎక్కడ భూమి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అత్తయ్య అటు చూడండి అని భూమి చెప్తుంది. ఇక శారద స్కూటర్ని చూడగానే పాత రోజులను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక అలా కంట తడి పెట్టుకుంటే, అత్తయ్య మీకు కూడా పాత రోజులు గుర్తుకు వచ్చాయా? ఆ రోజు మామయ్యతో అన్యోన్యంగా ఉన్న రోజులు గుర్తుకు వచ్చాయా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా భూమి అని చెప్పి శారద కంట తడి పెట్టుకుంటుంది. ఈరోజు నువ్వు ఏడవకూడదు శారద, సంతోషంగా ఉండాలి. రా శారద గుడికి వెళ్దాం అని చెప్పి కృష్ణప్రసాద్ స్కూటర్ స్టార్ట్ చేస్తాడు. ఎక్కండి అత్తయ్య, ఎక్కి మామయ్య పక్కన కూర్చోండి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక శారద స్కూటర్ ఎక్కి కృష్ణప్రసాద్ పక్కన కూర్చుంటుంది. ఇక భూమి వెళ్ళి శారద చెయ్యి తీసుకొని కృష్ణప్రసాద్ భుజంపై వేసి, మాయ ఇక పోనివ్వండి, మీ స్కూటర్కి ఎక్కడా కూడా బ్రేకులు పడకూడదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. Thanks అమ్మా భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ శారదతో కలిసి స్కూటర్ మీద గుడికి బయలుదేరతాడు. ఇక మరోవైపు గోరింటాకు అపూర్వ దగ్గరకు వెళ్ళి, అమ్మాయి ఈరోజు నేను గుడికి వెళ్తున్నాను, వస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రాను పిన్ని, అసలు నువ్వెందుకు గుడికి వెళ్తున్నావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మాయి, ఆ రోజు గగన్ వచ్చి నిన్ను అల్లుడు గారిని చంపేస్తానన్నాడు కదా, ఆ రోజు నాకు భయం వేసి మీ ఇద్దరిని ఆ గగన్ ఏం చేయకుండా ఉంటే నేను గుడికి వస్తానని మొక్కుకున్నానమ్మాయి, అందుకే వెళ్తున్నాను, మొక్కును చెల్లించుకొని వచ్చేస్తాను అని గోరింటాకు చెప్తూ ఉంటుంది. సరే పిన్ని అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ శారద కోసం డాన్స్ అకాడమీ అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. శారద కనిపించకపోవడంతో శారదకి ఫోన్ చేయబోతూ ఉండగా భూమి గగన్ దగ్గరకు వెళ్ళి, ఎవరికి బావా ఫోన్ చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అన్ని విషయాలు నీకు చెప్పాలా అని గగన్ అంటాడు. నువ్వు శారద అత్తయ్య కోసం వెతుకుతున్నావని నాకు తెలుసు, శారద అత్తయ్యకు అర్జెంటుగా ఇంటికి వెళ్ళాల్సిన పని పడిందంట బావా, ఇంటికి వెళ్తున్నాను, గగన్కి చెప్పమని నాతో చెప్పి వెళ్ళింది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ వెళ్ళిందా, సరేలే అని చెప్పి గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ శారద ఇద్దరూ కలిసి గుడి దగ్గరకు వెళ్తారు. ఏమండి కొబ్బరికాయ తీసుకొని వస్తాను అని శారద చెప్తూ ఉంటుంది. నేను వెళ్ళి తీసుకొస్తాను అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. పర్వాలేదండి నేను తీసుకొస్తాను అని శారద కొబ్బరికాయ తీసుకురావడానికి వెళ్తుంది. ఇక ఆ గుళ్ళోకి వెళ్ళే వాళ్ళంతా కూడా వాళ్ళ భార్యలను ఎత్తుకొని మెట్లెక్కి గుళ్ళోకి వెళ్తూ ఉంటారు. అది చూసి కృష్ణప్రసాద్ షాక్ అయ్యి, ఒక పెద్దావిడ గుడి మెట్ల దగ్గర కూర్చొని ఉంటే, అమ్మా ఇక్కడ వీళ్ళంతా ఏంటి వాళ్ళ భార్యలను ఎత్తుకొని గుళ్ళోకి వెళ్తున్నారు, ఇక్కడ ఆచారమా అని చెప్పి అడుగుతూ ఉంటాడు.
అదేం లేదు బాబు, నువ్వు కొత్తగా వచ్చినట్టున్నావు ఈ గుడికి, నీకు ఈ గుడి విశిష్టత తెలియనట్టుంది. ఈ గుడిలోకి తమ భార్యలను ఎత్తుకొని అలా నడుచుకుంటూ వెళ్తే కనుక వాళ్ళు కోరుకున్న కోరికలు తీరిపోతాయని నమ్మకం బాబు. అందుకే భార్యలను ఎత్తుకొని గుళ్ళోకి వెళ్తూ ఉంటారు ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా అని ఆ పెద్దావిడ చెప్తూ ఉంటుంది. Thanks అమ్మా అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. అయితే నేను కోరుకున్న కోరిక కూడా నెరవేరాలంటే నా భార్య శారదను ఎత్తుకొని గుళ్ళోకి వెళ్తాను అని కృష్ణప్రసాద్ మనసులో అనుకుంటాడు. దేవుడా, భూమి గగన్ల పెళ్లి జరగాలి, అలాగే నేను శారద కూడా ఒక్కటవ్వాలి, రెండు కుటుంబాలు ఒక్కటయ్యి కలిసికట్టుగా ఉండాలి దేవుడా, ఇదే నా కోరిక. నా భార్యను ఎత్తుకొని నేను కూడా నీ గుళ్ళోకి వస్తానయ్యా అని చెప్పి కృష్ణప్రసాద్ దేవుడికి నమస్కారం చేసుకొని శారద కోసం చూస్తూ ఉంటాడు. శారద కొబ్బరికాయ తీసుకొని వస్తుంది. శారద వెళ్దామా అండి అని కృష్ణప్రసాద్ని అడుగుతూ ఉంటే, శారద ఇక్కడ గుళ్ళోకి తమ భార్యలను ఎత్తుకొని మాత్రమే వెళ్ళాలంట అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. అదెక్కడాచారం అండి అని శారద అంటూ ఉంటుంది. ఇప్పుడే ఆ పెద్దావిడిని అడిగితే చెప్పింది, నేను కూడా నిన్ను ఎత్తుకొని గుళ్ళోకి వెళ్తాను శారద అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటే, అయ్యో వద్దండి అని శారద చెప్తూ ఉంటుంది. పర్వాలేదు శారద అని కృష్ణప్రసాద్ శారదను ఎత్తుకుంటాడు. శారద సిగ్గుపడుతూ తల దించుకుంటుంది. ఇక కృష్ణప్రసాద్ అలా శారదను ఎత్తుకొని గుళ్ళోకి వెళ్తూ ఉంటాడు. అదే గుడికి గోరింటాకు కూడా వస్తుంది. గోరింటాకు కృష్ణప్రసాద్ శారదలను చూసి, అయ్యో రామా, ఈ వయసులో ఇదేం విడ్డూరం అని చెప్పి మనసులో అనుకుంటుంది. వెంటనే ఈ విషయం మా అమ్మాయికి చెప్పాలి అని గోరింటాకు మనసులో అనుకొని అపూర్వకు ఫోన్ చేస్తుంది. ఏంటి పిన్ని, నీ పూజ అయిపోయిందా, బయలుదేరావా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. అమ్మాయి, నా పూజ సంగతి పక్కన పెట్టు, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్దామని ఫోన్ చేశాను. ఆ కేపీకి శారదకు నువ్వంటే అస్సలు భయం లేదు, అల్లుడు గారన్నా కూడా భయం లేదు. వాళ్ళిద్దరినీ కలవకూడదని ఆ రోజు అంత చెప్పినా కూడా ఈరోజు ఆ కేపీ ఏం చేశాడో తెలుసా అని గోరింటాకు అడుగుతూ ఉంటుంది. ఏం చేశాడు పిన్ని అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. శారద కేపీ ఇద్దరూ కలిసి గుడికి వచ్చారు. రావటం కాదు, కేపీ శారదను మోసుకుంటూ గుళ్ళోకి వస్తున్నాడు అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటుంది. నువ్వేం చెప్తున్నావో అర్థం కావట్లేదు పిన్ని అని అపూర్వ చెప్తూ ఉంటే, ఇక గోరింటాకు వివరంగా అపూర్వకు చెప్తుంది. ఈరోజు ఆ కేపీకి శారదకు బుద్ధి చెప్పాల్సిందే పిన్ని అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. పిన్ని, బావ ఇంట్లోనే ఉన్నాడు, బావకి ఇప్పుడే చెప్తాను అని చెప్పి అపూర్వ ఫోన్ కట్ చేసి శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి, బావా, ఆ కృష్ణప్రసాద్కి శారదకు మనం అంటే అస్సలు భయం లేదు బావా. మనం ఎంత చెప్పినా కూడా మన మాట వినిపించుకోకుండా ఆ కృష్ణప్రసాద్ ఆ శారదను తీసుకుని గుడికి వెళ్ళాడంట. గుళ్ళో ఆ శారద కొత్త పెళ్లి కూతుర్లా రెడీ అయ్యుంటే ఆ కృష్ణప్రసాద్ కొత్త పెళ్లి కొడుకులా రెడీ అయ్యి ఆ శారదను ఎత్తుకొని గుళ్ళోకి వెళ్తున్నాడంట బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అపూర్వ, నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నీకు అబద్ధం ఎందుకు చెప్తాను బావా అని చెప్పి అపూర్వ అంటుంది. అయితే ఈరోజు ఆ శారదకు ఆఖరి రోజు అని చెప్పి శరత్చంద్ర గన్ను తీసుకొని గుడికి బయలుదేరతాడు. ఇక శరత్చంద్ర గుడి దగ్గరకు వెళ్ళి అటు ఇటు చూస్తూ ఉంటే శారద, కృష్ణప్రసాద్ గుడిలో పూజ ముగించుకొని దిగి వస్తూ ఉంటారు. ఇక శారదను చూడగానే శరత్చంద్ర కోపంగా గన్ను తీసుకొని శారద దగ్గరకు వెళ్ళి శారదకు గురిపెట్టి, నీకు వాడికి ఇద్దరికీ సిగ్గులేదా? ఎన్ని చెప్పినా కూడా మీరిద్దరూ ఇలా కలిసి తిరుగుతున్నారా? ఈ రోజే నీకు ఆఖరి రోజు, నా చేతుల్లో నువ్వు చచ్చిపోతున్నావు శారద అని చెప్పి శరత్చంద్ర గన్ని షూట్ చేస్తాడు. అప్పుడు కృష్ణప్రసాద్ శారదను పక్కకు లాగి గన్నుకి ఎదురుగా నుంచోవడంతో బుల్లెట్ వెళ్ళి కృష్ణప్రసాద్కి తగులుతుంది. ఇక కృష్ణప్రసాద్ గుండెలో నుంచి రక్తం వస్తూ ఉంటుంది. ఇక శారద శరత్చంద్రను పక్కకు నెట్టేసి, ఏంటండి మీరు చేసింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఏమండి కళ్ళు తెరవండి, కళ్ళు తెరవండి అని శారద అంటూ ఉంటే కృష్ణప్రసాద్, శారద నీ ఒడిలో చచ్చిపోతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది శారద అని చెప్పి అంటూ ఉంటాడు. లేదండి మీరు చచ్చిపోరు, మిమ్మల్ని ఇప్పుడే హాస్పిటల్కు తీసుకెళ్తాను అని శారద చెప్తూ ఉంటుంది. ఎంత పని చేశావు కృష్ణప్రసాద్, ఆ శారదను షూట్ చేస్తుంటే నువ్వు అడ్డుగా వచ్చావు, నీకు బుల్లెట్ తగిలింది, నా చెల్లెలకు ఇప్పుడు నేను ఏం సమాధానం చెప్పుకోవాలి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మీ ఇష్టం వచ్చింది చెప్పుకోండి, నాకైతే శారద ఒడిలో కన్ను మూస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. వద్దండి అలాంటి మాటలు మాట్లాడకండి, ఇప్పుడే మిమ్మల్ని హాస్పిటల్కు తీసుకెళ్తాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక చుట్టుపక్కల అందరూ జనం గుమ్మి కూడటంతో అంబులెన్స్కి ఫోన్ చేయండి అని శారద చెప్తూ ఉంటుంది. ఇక అంబులెన్స్కి వాళ్ళు ఫోన్ చేయడంతో అంబులెన్స్ వస్తుంది. ఇక శారద కృష్ణప్రసాద్ని తీసుకొని హాస్పిటల్కు వెళ్తుంది. అప్పటికే కృష్ణప్రసాద్ స్పృహ కోల్పోతాడు. ఏమండి కళ్ళు తెరవండి అని శారద ఏడుస్తూ ఉంటుంది. డాక్టర్ డాక్టర్ అని శారద గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటే డాక్టర్ పరిగెత్తుకుంటూ బయటికి వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. బుల్లెట్ తగిలింది డాక్టర్ అని శారద చెప్తూ ఉంటే సరే ట్రీట్మెంట్ చేస్తాము అని చెప్పి డాక్టర్లు చెప్పి కృష్ణప్రసాద్ని లోపలికి తీసుకొని వెళ్తారు. ఇక శారద ఏడుస్తూ గగన్కి ఫోన్ చేస్తుంది. ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఒరే గగన్, మీ నాన్న చావు బతుకుల మధ్య పోరాడుతున్నారా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. మా నాన్న అంటే ఆ కృష్ణప్రసాద అని గగన్ అంటాడు. ఇంకొకసారి మీ నాన్నను కృష్ణప్రసాద్ అంటే ఊరుకోను, ఆయన మీ నాన్నరా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.